హలో అందరికీ, నేను మీ హేమ. పిల్లలకి పెద్దలకి healthy and easy lunch box చేద్దాం రండి. మిక్సీ జార్లో పుదీనా, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొద్దిగా 2 టీ స్పూన్స్ పెరుగు మరియు ఉప్పు వేసి మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కుక్కర్లో ఆయిల్ వేసుకొని పట్టా, లవంగ, సాజీరా, కొద్దిగా ఇలాచి వేసుకొని అందులో బిర్యానీ ఆకు, ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత టమాటోస్ వేసి కొద్దిగా నూనెలో మగ్గనివ్వాలి. మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ను వేసి అందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మగ్గనివ్వాలి. తర్వాత క్యారెట్, బఠానీలు, పచ్చి బఠానీలు, ఆలుగడ్డలు, బీన్స్ వేసుకొని ఇంకా వేరే ఏవైనా కూరగాయలు ఉన్నా వేసుకోవచ్చు. అందులో వేసి మగ్గనివ్వాలి. బాగా మగ్గిన తర్వాత నీరు పోయేంత వరకు మగ్గనిచ్చి అందులోకి ఒక గ్లాస్ రైస్, బాస్మతి రైస్ వేసుకున్నాను నేనైతే. అందులో ఒక గ్లాసుకి ఒక గ్లాసు పావు నీళ్ళు వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత టేస్ట్ చూడాలి. టేస్ట్ చూసి ఉప్పు సరిపోకపోతే కొద్దిగా వేసుకొని, కొద్దిగా ఒక 2 చెంచాలు నెయ్యి వేసుకొని 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆర్పుకొని సర్వ్ చేసుకుంటే బాక్స్లోకి బాక్స్ రెడీ అండి. వెజిటేబుల్స్ తినని పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. దాంతో పాటుగా ఒక గుడ్డును ఉడకబెట్టి పెట్టామంటే బాక్స్ ఖాళీ చేసుకొని వస్తారు.